మా సంఘం వాడే కాదు అని చెప్పేసి ఇక్కడ మనతో మాట్లాడడానికి అయితే రెడీగా ఉన్నారు. సో చెప్పండి అమ్మా, మీ పేరు?
నా పేరు అమ్ములు. నా పేరు అమ్ములు.
ఓకే, చెప్పండి మరి అఘోరి మీ సంఘానికి చెందిన వ్యక్తిగా ఇంకా మీ సంఘం పేరు చెప్పుకొని బయట పరువు తీస్తున్నాడు కదా.
కాదు, తను మా సంఘానికి వ్యక్తి కాదు. తను మా సంఘానికి వ్యక్తి అయితే మా దగ్గరకు వచ్చి మా దాంట్లో ఉండేవాడు కదా. తను మా వ్యక్తి అని చెప్పు అని అనుకుంటా వానికి చిగ్గు చరం ఏమైనా ఉంటే వాడు తను మా అఘోరి, నేను ఒక ట్రాన్స్ అని చెప్పుకోవడానికి వానికి చెప్పు చేతులు ఉండాలి. ఫస్ట్ వాడికి చెప్పుకోవడానికి వానికి కొంచెమైనా ఉండాలి. తను మా ట్రాన్స్ కాదు. తను ఒక మా ట్రాన్స్ అయితే మా దగ్గర ఉండి మా దగ్గర అయ్యో నేను ఒక ట్రాన్స్ అని చెప్పేసి అని వాళ్ళ దగ్గర ఉంటానని చెప్పేసి అనుకోవాలి కదా. తను మా ట్రాన్స్ కాదు కాదు.
ఓకే, మరి బయట అఘోరి మీరు అసలు మీ పోరాటం ఏంటి? మీరు ఎందుకని బయటికి రావడం జరిగింది అఘోరికి వ్యతిరేకంగా?
మేము అఘోరికి వ్యతిరేకంగా ఎందుకు రావాల్సి అని అనుకుంటామంటే నేను ఒక ట్రాన్స్ అన్నాడు కదా, అందుకని చెప్పేసి నేను ఒక ట్రాన్స్ ని, నేను ఒక అమ్మవారిని అని చెప్పి అన్నాడు కదా, అందుకని మేము ముందుకు వచ్చాం. లేకపోతే మేము ముందుకు రాకపోదాం.
ఓకే, ఇప్పుడు బయట కూడా ఒక ఆడపిల్లలకి అన్యాయం చేస్తున్నాడు, డబ్బులు దోచుకుంటున్నాడు అని కూడా వింటున్నారు.
మాయగాడు, తను ఒక మాయగాడు, మాయ లంజ కొడుకు శ్రీనివాస్, మాయ లంజ కొడుకు వాడు, మాయ మంత్రాలు చేస్తే లంజ కొడుకు వాడు. వాడు అఘోరి అని చెప్పుకోవడానికి కూడా మనకు కొంచెమైనా ఉండాలి.
మరి మిమ్మల్ని కూడా మీడియాలో ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడినట్లు కూడా ఒక వీడియో వచ్చింది కదా.
మాట్లాడాడు, తను మాట్లాడితే ఈరోజు మాకేమైంది? తను మాట్లాడింది కావచ్చు, మేము మాట్లాడతాం, మేము కూడా మాట్లాడతాం తన కోసము.
ఓకే,
ఎన్నైనా మా విషయాలు తను మాట్లాడ, తన విషయాలు మాకు 1.25 లక్ష ఉన్నాయి. తను
సో అఘోరిని లెక్కేరు మీరు, జస్ట్ అఘోరి ఒక ఎంట్రీ.
అఘోరి ఒక ఎంటక వ్యక్తి వాడు. తను ఫేక్ అఘోరి, ఫేక్ అఘోరి. రియల్ అఘోరి అయితే నాగసాధువు అయితే నాగసాధువు కానీ అఘోరి కానీ నా అఘోరి వ్యక్తులు కెమెరా ముందుకు రారు. ఫస్ట్ కెమెరా ముందుకు రారు. మన కొమరవెల్లో హల్చల్ చేశాడు, తన ఒక అఘోరియేనా?
అయితే ఇప్పుడు మొత్తానికి అయితే కేసు అయితే ఫైల్ అవ్వడం జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది. సో ఫైనల్ గా మీ డిమాండ్స్ ఏంటి, మీరు ఏం కోరుకుంటున్నారు ఒక సామాజిక దృక్పథంతో?
మా డిమాండ్స్ అంతే. మా డిమాండ్స్ మేము ఏం కోరుకుంటున్నామంటే తను ఒక శ్రీవర్షిని తను అమ్మ నాన్న దగ్గరికి రావాలని తను అది ఒకటే కోరుతున్నాం మేము అంతే. తన నుంచే విడుదల కావాలి ఆ అమ్మాయి అంతే, అదొకటే చూస్తున్నాము.
ఇప్పుడు ఎంతో మంది అఘోరి ద్వారా మోసపోయిన వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళందరికీ న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా?
చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ వస్తారు ముందుకి, వాళ్ళందరూ వస్తారు, వాళ్ళందరినీ రాబడతాం ముందుకి.
అయితే బయటికి రావడం కష్టమే అఘోరి మరి జైల్లో నుంచి.
అఘోరి రావద్దు, రావద్దనే కోరుతున్నాం మేము కూడా. తను ఒక జైలు శిక్ష తినాలి అని చెప్పేసి మేము పోరాడుతున్నాం అంతే.
సో ఫైనల్ గా అఘోరికి చెప్పాలనుకుంటే డైరెక్ట్ గా ఏం చెప్తారు?
ఒరే శ్రీనివాస్, ఇదే లాస్ట్ వార్నింగ్ చెప్తున్నాం మేము. నువ్వు జైలు కొడుతుంటున్నావు నా కొడక, నీకు చెప్తున్నాను, వార్నింగ్ ఇస్తున్నాను. లంజా కొడక, ఇంకొకసారి నువ్వు లంజాకు పుట్టినోడు అయితే, నువ్వు అమ్మ నాయకు పుట్టినోడు అయితే నువ్వు మా జోలికి రావు. నేను ఒక ట్రాన్స్ అని చెప్పుకోలేవు లంజా కొడక, చెప్పు తీసుకొని కొడతాను నిన్ను, అర్థమైందా? చెప్తున్నాను కదా ముందే, నీకు మీడియా ముందు చెప్తున్నాను, ప్రతి ఒక్క మీడియాకు చెప్తాను, ఎవరికైనా చెప్తాను. నువ్వు ఒక అమ్మ నాన్నకు పుట్టినోడు అయితే, నువ్వు ఒక నీకు సీము నెత్తురు అన్నీ ఉన్నాయనుకో, నువ్వు ఒక అఘోరి అని చెప్పుకోవద్దు. నేను ఒక మగ వ్యక్తిని అని చెప్పుకోవాలిరా. మగ వ్యక్తి బతకలేక మా మా పరువు తీయడానికి అలా రెడీ అయ్యావురా లంజా కొడక, బేవర్స్ నా కొడక, నీకు సిగ్గు శరం ఏమీ లేదురా లంజా కొడక. మా వార్నింగ్ ఒకటే వార్నింగ్ ఇస్తున్నా, చెప్తున్నా నా కొడక, ఇంకొకసారి గనక నువ్వు ఇలా చేసావంటే నీకు చెప్పు మెడలేస్తాం రా మేము. ముందుకు మా ముందుకు వచ్చావనుకో మాట్లాడు ఫస్ట్, నువ్వు మా ముందుకు వచ్చి మాట్లాడరా నువ్వు ఫస్ట్. ముందుకు వచ్చి మాట్లాడాక మేము ఏం చేస్తామో చూద్దాము.
సో చూస్తున్నారు కదా, అఘోరి అయితే ఒక ట్రాన్స్ కాదని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. అఘోరికి చెందిన వాళ్ళు కూడా మా సంఘానికి కాదని చెప్తున్నాడు. అఘోరీలు మా అఘోరి కాదన్నాడు, ట్రాన్స్ ట్రాన్స్ కాదన్నాడు. ఎక్కడైతే సమాజంలో అయితే బయట తిరిగే పరిస్థితి కూడా లేదు. మరి అఘోరి ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు. మరి ఎందుకైనా నేను అఘోరి అని చెప్పుకొని తిరుగుతున్నాడో తెలియదు.
బ్రతకలేక, తను బ్రతకలేక అలా వేషం వేశాడు.
డబ్బుల కోసం.
బ్రతకలేక డబ్బు కోసము ప్రజల మనసులు దోచుకోవాలి, 10 మందిని వెనకేసుకొని తిరగాలని చెప్పేసి అలా చేశాడు అఘోరి.
సో అయితే ఆ డబ్బుల కోసం ఇదంతా చేశాడు. డెఫినెట్లీ డబ్బుల కోసం చేయబట్టే ఒక పాపం పండింది, పోలీస్ స్టేషన్కి వచ్చాడు. కఠిన శిక్షలు అయితే పడాలని అయితే అందరూ కోరుకుంటున్నారు. వాడు చేసిన తప్పులే వాడికి శిక్ష.
డబ్బు కావాలంటే డబ్బు ఎవరు ఇవ్వలేరు. ఎవరిస్తారు డబ్బు? ఎవరిస్తారు తనకు డబ్బు? దేనికోసం ఇవ్వాలి డబ్బు? నేను అది చేస్తాను, ఇది చేస్తాను, నేను అది నేను అంత కాడిని ఇంత కాడిని అని చెప్పేసి మాట్లాడుతున్నాడు కదా. మా ముందుకొచ్చి ఏం చేస్తాడో మాట్లాడమని ఒకసారి.
మీ ముందుకు వచ్చి ఏం చేస్తారు?
ఏం చేస్తా మా ముందుకు వస్తే మేము ఏం చేస్తామో అప్పుడు చూపిస్తాం మీడియా ముందు. ఇప్పుడు ఏం చెప్పలేం, మీడియా ముందు అప్పుడు చూపిస్తాం మేము.
మొత్తానికి అఘోరిని అయితే భయపెట్టేశారు.
భయపెట్టేసాం అని ఎలా అంటారు? మేము భయపెట్టేయలేదు. తను నిన్ను అన్యాయం చేశాను, నేను లొంగిపోతానని చెప్పేసి లొంగిపోయాడు. తనే లొంగిపోయాడు. మేము ముందుకు వచ్చాక తనే లొంగిపోయాడు. అది చాలా హ్యాండ్స్ ఆఫ్ నీకు.
ఓకే, సో మొత్తానికి మీ అందరి ఫైట్ అయితే ఫలించిందని చెప్పుకోవచ్చు, అంతేనా?
అవును, మేము చాలా ఆనందంగా ఉన్నాం ఈరోజు.
సరే, thank you so much.